నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని
మండల కేంద్రమైన గోనెగండ్ల మండల ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించే సమర్థవంతమైన నాయకత్వాన్ని కోరుకొని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించారని తెలుగుదేశం పార్టీ నాయకులు షేక్షావలి తెలిపారు. బుధవారం రోజు కూటమి నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మండల ప్రజలకు కూటమి నాయకత్వం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి ఫోటోలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నుంచి స్పష్టమైన సంకేతాలు ఉన్నప్పటికీ చాలా కార్యాలయాల్లో ఫోటోలు లేవని, ఇప్పటికైనా ఆయా శాఖలకు చెందిన మండల అధికారులు చొరవ తీసుకొని తక్షణమే అన్ని గ్రామ స్థాయి ప్రభుత్వ కార్యాలయం నుంచి మండల కేంద్రంలో ఉన్న కార్యాలయాల వరకు ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి ఫోటోలను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం నుంచి, విద్యాశాఖ మంత్రి నుంచి డొక్కా సీతమ్మ పేరుగా మధ్యాహ్న భోజనంగా మార్చాలన్నారు. అనంతరం మైనార్టీ నాయకులు షేక్షావలి ఉర్దూ పాఠశాల చైర్మన్ బగిలి ఖాజాకు ఘనంగా సన్మానించి దేశ ప్రజలందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గాను బాషా, కాసిం సాహెబ్, బగిలి ఖాజా, అక్బర్ వలీ, విలేకరి గౌస్ పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, అలాగే మన గోనెగండ్ల మండల ప్రజలకు, అలాగే మండల నాయకులకు 78 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి సమర్థవంతమైన నాయకత్వానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే జయనాగేశ్వరి గారికి పట్టం కట్టారు. మండల కేంద్రంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయుటకు మండల నాయకులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని ఆల్రెడీ ఇంతకుముందే అది ఆమోదం ఉంది. ఇంతవరకు కొన్ని కార్యాలయాల్లో ఆ ఫోటోలు ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి ఇది అన్ని కార్యాలయాల్లో దృష్టి తెచ్చుకొని రేపటి నుంచి అన్ని కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను పెట్టవలసిందిగా కోరడమైనది. అలాగే మధ్యాహ్న భోజనం పథకంలో స్కూళ్ళలో డొక్కా సీతమ్మ భోజన పథకం కూడా పెట్టాలని కోరడం జరుగుతుంది. అలాగే ఇంకోసారి గోనెగండ్ల మండల ప్రజలకు, నాయకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. షేక్ షావలి, గోనెగండ్ల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.